అడగటానికి ఎవరు లేరే, నా దగ్గర ఎంపీలు లేరు, అది నా బాధ. ప్రధానమంత్రి గారు గుర్తిస్తారు నా వేదనని, నా బాధని. కానీ రాజ్యం నడిచేది శాసనసభలో నడుస్తుంది, అక్కడ పార్లమెంట్లో నడుస్తుంది. ఎంపీలు లేని నేను ఎంత మాట్లాడినా అర్థం చేసుకుంటారు కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళలేరు. నాకు కావాల్సిందల్లా మీ మద్దతు కనుక ఉంటే నాకు ఖచ్చితంగా ప్రైవేట్ గనులు తీసుకొచ్చే బాధ్యత మనందరం తీసుకోవచ్చు.
కట్ చేస్తే
మీరిచ్చిన విజయం ఇరవై ఒక్క ఎంపీలు కొట్టగలిగే స్థాయికి ఆ ఇరవై ఒక్క ఎంపీల ఈ రోజున మనకి ఎన్డీఏ ప్రభుత్వానికి బలంగా నిలబడ్డారు.
మరి తర్వాత ఏమైంది?
తర్వాత
చూడండి.
ఉద్యోగుల జీతాల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కోతలు పెట్టింది. విభాగాల వారీగా నిర్దేశించిన ఉత్పత్తిని వంద శాతం సాధిస్తేనే పూర్తి జీతాలు ఇస్తామని ఇటీవల ప్రకటించింది. లక్ష్యానికి ఎంత శాతం తగ్గితే అంత మేర జీతాల్లో కోత పెడతామని హెచ్చరించింది. దానిని నవంబర్ నెల నుంచి అమలు చేస్తూ డిసెంబర్లో ఇచ్చే జీతాలకు పే స్లిప్లు తయారు చేసింది.
మీరేం పీకుతున్నారా మీరందరూ? పాతిక మంది, మీ ఎంత ముప్పై మంది ఎంపీలు మీరందరూ కలిపి.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
స్టీల్ పరిశ్రమ కార్మిక సంఘాల నాయకులు కానీ కార్మికులు కానీ ఈ రోజున రోడ్ల మీద కూర్చోవాల్సిన అవసరం లేదు. జనసేన ప్రభుత్వం కానీ ఉండుంటే మేము వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్తాం, మీ కష్టం ఏంటి చెప్పండి, మేము మాట్లాడతాం.
ఎంపీలు ఇచ్చారు, ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఈయన ఈయన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు ఉప ముఖ్యమంత్రి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తుంటే నోరెత్తడు.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.